అబ్బాయిలకే ఫోర్ హెడ్ ఎందుకు వస్తుంది, అమ్మాయిలకి ఎందుకు రాదు?
వాళ్ళు పెట్టే టార్చర్ వల్ల, వాళ్ళు పెట్టే టార్చర్ వల్ల.
అర్థం కాలే.
మగోళ్ళు పొడుగున్నారు, ఆడోళ్ళు పొట్టుకుంటారు. మళ్ళీ పొట్టోళ్ళకే పొడుగోలు పొడుగోలు మొగుళ్ళకే బాగా
ఎందుకు ఉంటారు చెప్పనా? ఆడవాళ్ళు అన్ని బాధలు, ఇంట్లో పనులని బయట పనులని అన్ని చూసుకొని చూసుకొని బరువు బాధ్యతలు ఎక్కువైపోయి ఆడవాళ్ళు పొట్టిగా అయిపోతారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
అండి ఒక క్వశ్చన్ అడుగుతా చెప్తారా?
హాయ్ అండి.
అబ్బాయిలకే ఫోర్ హెడ్ ఎందుకు వస్తుంది, అమ్మాయిలకి ఎందుకు రాదు?
వాళ్ళు పెట్టే టార్చర్ వల్ల, వాళ్ళు పెట్టే టార్చర్ వల్ల, వాళ్ళు పెట్టే టార్చర్ వల్ల.
టార్చర్ వల్ల బాగా టార్చర్ చేస్తారు కదా.
ఏం టార్చర్ చేస్తున్నారు?
అంటే
లవర్స్ ఉన్నారనుకో, అటు రాండి ఇటు రాండి అని టార్చర్ పెడతా ఉంటారు. మనీ కావాలని ఇవ్వకపోతే ఇబ్బంది పెడతా ఉంటారు. నాకు అవసరం లేదు బ్రేకప్ అది ఇది అని అంటూ ఉంటారు.
ఇంకా
ఆ టార్చర్ భరించలేక
నాకు ఒక డౌట్ అండి, మీరు క్లియర్ చేస్తారా?
నేను ఒకటి చెప్పనా, ఇద్దరికి ఫోర్ హెడ్ రాలేదంటే మీరు ఆ కష్టాలు ఏం పడలేదు.
చెప్పు చెప్పు. అంటే మీకు రా మీకు వచ్చినాయంటే మీరు కష్టాలు పడ్డట్టేనా? అంటే మీకు రా మీకు వచ్చినాయంటే మీరు కష్టాలు పడ్డట్టేనా?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నాకు ఒక డౌట్, మగోళ్ళు పొడుగుంటారు, ఆడోళ్ళు ఎందుకు పొట్టుకుంటారు?
చెప్పండి.
నిజమేనయ్యా పుల్లారావు.
అర్థం కాలే.
మగోళ్ళు పొడుగున్నారు, ఆడోళ్ళు పొట్టుకుంటారు. మళ్ళీ పొట్టోళ్ళకే పొడుగోలు పొడుగోలు మొగుళ్ళతో బాగా అంటారు, ఎందుకని?
ఎందుకు ఉంటారు చెప్పనా? ఆడవాళ్ళు అన్ని బాధలు, ఇంట్లో పనులని బయట పనులని అన్ని చూసుకొని చూసుకొని బరువు బాధ్యతలు ఎక్కువైపోయి ఆడవాళ్ళు పొట్టిగా అయిపోతారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
ఉంటే ఇట్లా వాళ్ళ ఆయన గౌరవంగా చూస్తారు కదా ఎత్తుకొని ఇట్లా, అందుకనేమో.
అది కూడా ఒక రీజనే, హస్బెండ్ కి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి ఎప్పుడైనా అమ్మాయి కంటే అబ్బాయి కొంచెం,
కానీ మీరు
అది అమ్మాయిలు గొప్పతనం, అది అమ్మాయిలు గొప్పతనం.
కానీ మీరు వాళ్ళ అమ్మాయిల గొప్పతనం అన్నమాట. ఈ
మరి
వాళ్ళ అమ్మ ఫ్యామిలీ అట్లా పొట్టిగా ఉంటారు కదా, అదే అట్లా పడి అట్లా ఉంటారేమో.
రిలేషన్ వలన అట్లా వస్తూ ఉంటుంది. ఫ్యామిలీ తరఫున వంశపరంగా అట్లా వస్తూ ఉంటుంది.
ఇంకా నాకు డౌట్, ఆడోళ్ళు మేకప్ కేజీ కేజీలు ఎందుకు కొట్టుకోవాలి అసలు?
సరే,
మామూలు పొద్దుగాలు చూస్తే వామ్మో దీన్ని ఇంకోసారి ముఖం చూడొద్దు, మామూలు పొద్దుగాలు చూస్తే వామ్మో దీన్ని ఇంకోసారి ముఖం చూడొద్దు.
కేజీ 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 కేజీ.
విజయ్.